ఈ దినము మహిమా స్వరూపి అనే అంశాన్ని ధ్యానిద్దాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గురించి ప్రకటన గ్రంథం ఎంతో గొప్పగా వర్ణించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యోహానుకు కలిగిన గొప్ప దర్శనం, యేసు ప్రభు మహిమాన్వితుడైన దివ్య స్వరూపిగా ఆయనకు కనబడ్డాడు. ఆ వివరణ ఎంతో అద్భుతమైనది. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం దేవుని బిడ్డలారా 12వ వచనం నుండి, ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని, తిరగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు తట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరుగుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణమెక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము చూస్తూ ఉన్న ఆ మహిమ కలిగిన దేవుడు, ఆ మహిమా స్వరూపి, ఆ దివ్య తేజస్సుతో యోహాను కనబడగానే దేవుని బిడ్డలారా సచ్చిన వాని వలె ఆయన పడి ఉండెను. అప్పుడు దేవుడు ఆయన దగ్గరకు వచ్చి, భయపడకుము, నేను మొదటి వాడను కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. దేవునికి మహిమ కలుగునుగా. సజీవుడైన దేవుడు, మరణమును జయించిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు మాట్లాడుతున్న మాటలు. సమస్త అధికారము నేను కలిగి ఉన్నాను, సమస్త అధికారముతో నేను అని దేవుడు అంటూ ఉన్నాడు. మరణము యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. ఎంత గొప్ప విషయం! మరణము ఏలకుండా మరణపు ముళ్ళును విరిచిన దేవుడు ఆ మరణపు తాళపు చెవులు తన యొద్ద పెట్టుకు, పాతాళ లోకం యొక్క తాళపు చెవులు తన యొద్ద పెట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఏ మాత్రము కూడా మరణం మీద, ఏ మాత్రము కూడా మరణము ఏలకుండా దేవుడు తన బిడ్డల పట్ల చేస్తూ ఉన్నాడు. అందుకే ఆయన నమ్మిన వారి జీవము, నిత్య జీవము ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన నమ్మిన వారి పట్ల ఏ మాత్రము కూడా మరణం ఏలదు. మరణము దేవుని బిడ్డలారా ఏలదు. మరణించినప్పుడు ఆ మరణము పరలోక రాజ్యం వెళ్ళడానికి ఒక మెట్టుగా మారుతది గాని మరణము నరకానికి తీసుకువెళ్ళజాలదు. ఎందుకంటే పాతాళ లోకపు తాళపు చెవులను యేసయ్య తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన ఏడు నక్షత్రములను గూర్చి ఉన్న మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. ఒక విషయాన్ని ఇక్కడ చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. దేవుని బిడ్డలారా, ఏడు నక్షత్రములు ఆ ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని, మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సంఘముల మధ్య సంచరించువాడని ఇక్కడ మనము నేర్చుకునవలెను. తన స్వరక్తమిచ్చి కొన్న సంఘములో యేసు ప్రభు ఉంటాడు అని, యేసు ప్రభు ఉంటాడు అని ఈ ప్రత్యక్షతలో కూడా దేవుడు మొట్టమొదట చూపెట్టినాడు. దేవుని బిడ్డలారా, 12, 13 వచనంలో ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని, తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని. ఆ దీపస్తంభముల మధ్య ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సంఘములో అధికారి, సర్వాధికారి, సర్వాధిపతి యేసు ప్రభు అని మనం మర్చిపోకూడదు. ఆయన తన సంఘాన్ని స్వరక్తం ఇచ్చుకున్నాడు. ఆయన కొరకు సంఘం ఉన్నది అని మనం ఆయన సంఘములో సంచరించువాడని మనం మర్చిపోకూడదు. ఈ దినాలలో అనేకులు తన స్వభిలాష కొరకు, తన స్వార్థము కొరకు సంఘాలను వాడుకుంటూ ఉన్నారు. కానీ సంఘం ఎవరిది? సంఘం యేసు ప్రభు. సంఘము తన స్వరక్తము చేత కొనబడిన సంఘము ఆయన పెళ్లి కుమార్తె అని వాక్యం సెలవిస్తాం. మనమందరము ఆయనతో కూడా జత పనివారం. దేవుని బిడ్డలారా, ఆయన పొలములో పనివారము, పనివారమై ఉన్న మనం పనివారి వలెనే నమ్మకంగా పని చేయాలి. కానీ సంఘానికి నేనే అధిపతిని అన్నట్టుగా ప్రవర్తించకూడదు. సంఘము యేసు ప్రభుది. సంఘమును ఆయన రక్తము చేత కొన్నాడు. అంతేకాదు, సంఘముల మధ్య సంచరించువాడు ఆయన్నే అని వాక్యము సెలవిస్తా ఉంది. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక.